Bharathi చెప్పే కథలకు స్వాగతమండి. నేను ఈరోజు మీకు బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు నాస్తికుడి దైవభక్తి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఒక మనిషి ఆస్తికుడైనా అవుతాడు, నాస్తికుడైనా అవుతాడు. కానీ రెండూ అయిన వింత మనిషి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొక నగరంలో రామన్న అనే ఆస్తిపరుడు ఉండేవాడు. ఆయన కష్టాలలో ఉన్నవారికి, పేదలకు సహాయపడుతూ దయగలవాడుగా పేరు పొందాడు. అయితే అతను పరమ నాస్తికుడు. అతనికి గొళ్లలో దేవుళ్లకు పూజలు చెయ్యటంలో నమ్మకం లేదు. ఇతరులకు చేతనైన సేవ చేయటంలోనే మానవ జన్మకు సార్థక్యం ఉందని ఆయన గట్టిగా నమ్మేవాడు. ఒకసారి రామన్న రెండో కొడుకు ఏదో వింత రోగం పట్టుకుని మాట పడిపోయింది. నగరంలోని వైద్యులెవరికీ ఆ రోగం అంతు చిక్కలేదు. రామన్న బంధువులు, మిత్రులు కూడా ఏకకంఠంతో, నువ్వు నాస్తికుడివి, దేవుడు నిన్ను పరీక్ష చేస్తున్నాడు, అపచారమైపోయింది అని లెంపలు వేసుకుని దేవుడికి మొక్కుకో, నీ కొడుకు నయం కావచ్చు అన్నారు. నాస్తికుడైన కారణంగా నేను దేవుడికి గాని మనిషికి గాని చేసిన అపచారం ఏమీ లేదు. తనను నమ్మని వారిని వేధించేవాడు ఏం దేవుడు? నేను మాత్రం దేవుణ్ణి ఏమీ కోరను అని రామన్న అందరికీ స్పష్టంగా చెప్పేశాడు. ఈలోగా దేశంలో ఒక ప్రత్యక్ష దైవం వెలిశాడు. ఆ స్వాముల వారు ఎన్నో మహిమలు గలవాడని, గుడ్డివాళ్లకు చూపు కూడా తెప్పించాడని గోలగా చెప్పుకున్నారు. రామన్న భార్యకు ఆశ కలిగి, మన వాణ్ణి ఆ స్వాముల వారికి చూపుతాం, వాడి జబ్బు నయమవుతుందేమో అన్నది భర్తతో. మనిషి దేవుడు కావటమేమిటి? సన్యాసులు రోగాలు నయం చేస్తే ఇక వైద్యులు వైద్యము దేనికి? ఇదంతా మోసం, నేను నమ్మను అన్నాడు రామన్న. తన నమ్మకం ప్రకారం రామన్న తన కొడుకును ఊళ్ళూళ్ళు తిప్పి అనేక మంది వైద్యులకు చూపాడు. కానీ ఫలితం లేకపోయింది. ఇలా ఉండగా మహాభిషక్కుడు అనే వైద్యుడు దేశ సంచారం చేస్తూ రామన్న ఉండే ఊరు వచ్చాడు. ఆయన ఆ ఊళ్ళో 10 రోజులు మాత్రమే ఉంటాడని, ఆయన కుదర్చలేని రోగం లేదని తెలిసి ఊళ్ళో వాళ్ళు మహాభిషక్కుడి దర్శనం కోసం ఎగబడ్డారు. రామన్న కూడా తన కొడుకును ఆయనకు చూపించాడు. ఆయన కుర్రవాణ్ణి పరీక్షించి 3 గుళికలు ఇచ్చి రోజుకొకటి చొప్పున వెయ్యమన్నాడు. మొదటి గుళికకే కుర్రవాడి నోరు కాస్త పెగిలి చిన్న చిన్న ధ్వనులు చేశాడు. రెండో గుళికతోనే వాడికి మాట పూర్తిగా వచ్చేసింది. రామన్న తన కొడుక్కు మూడో గుళిక కూడా వాడినాక మహాభిషక్కును కలుసుకొని, స్వామి, తమరు సామాన్యులు కారు. మీ గురించి ఇంతకాలము నాకు తెలియకపోవటం నా దురదృష్టం అన్నాడు. మహాభిషక్కు నవ్వి, అయ్యా, నా వద్ద అమోఘమైన ఔషధులున్నాయి. మహిమ అంతా వాటిదే. నా గొప్పతనం ఏమీ లేదు. మామూలు రోగాలు ఎవరైనా నయం చేస్తారు. నా వద్ద అసాధారణ వ్యాధులకు మందులున్నాయి. అందుచేత నేను ఒకే చోట ఉండక అన్ని ఊళ్ళు తిరిగి ఎక్కడెక్కడి మొండి వ్యాధులున్నా నయం చేస్తూ ఉంటాను. వైద్యానికి ప్రతిఫలంగా ఎవరెంత ఇయ్యగలిగితే అంతే పుచ్చుకుంటాను. ఆ డబ్బు నా సంచారానికి అయ్యే ఖర్చుకు పనికి వస్తుంది అన్నాడు. రామన్న ఆయనకు 1000 వరహాలిచ్చి ఆయన కాళ్ల మీద పడి, స్వామి, ఇంతకాలము భగవంతుడు లేడనుకునేవాణ్ణి, మీరే భగవంతుడు అన్నాడు. మహాభిషక్కు రామన్నను లేవదీసి, నీకు దేవుడిలో నమ్మకం లేదా? అయితే నువ్వు ప్రత్యక్ష దైవం స్వాముల వారిని చూసి ఉండవు. ఆయన దర్శనం చేసుకుంటే నీకు దేవుడిలో తప్పక నమ్మకం కలుగుతుంది. ప్రత్యక్ష దైవం ఆయన ఒక్కడే. నేనాయన భక్తుణ్ణి. ఆయన ఆదేశం మీదనే నేను ఇలా దేశ సంచారం చేస్తున్నాను. ఒకసారి ఆయనను చూసిరా అన్నాడు. మహాభిషక్కు చెప్పాడు కదా అని రామన్న స్వాముల వారిని చూసి వచ్చాడు. ఆయన భార్య స్వాముల వారిని గురించి అడిగింది. ఆయన మన వంటివాడే. ఆయనను దేవుడని ఎందుకనుకుంటున్నారో తెలియదు. ప్రత్యక్ష దైవం అంటే మహాభిషక్కు ఒక్కడే అన్నాడు రామన్న. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రామన్నను ఆస్తికుడు అనాలా, నాస్తికుడు అనాలా? ఎన్నడూ గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టని వాడు మహాభిషక్కులో దేవుణ్ణి ఎందుకు చూడగలిగాడు? తనలో ప్రత్యేకత ఏమీ లేదని ప్రత్యక్ష దైవం స్వాముల వారే దేవుడు అని ఆ మహాభిషక్కే స్వయంగా చెప్పినా ఆ స్వాముల వారిలో దేవుణ్ణి ఎందుకు చూడలేకపోయాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, దేవుడికి ప్రమాణాలు లేవు. ఎవరికి దేవుడు ఏ రూపంలో ఎందుకు కనిపిస్తాడో చెప్పలేం. వేరువేరు మతాల వాళ్ళు ఒకరి దేవుణ్ణి మరొకరు నిరాకరించి ఇతర మతాల వాళ్లను నాస్తికులంటారు. రామన్న ఇతరులకు ఉపకారం చేసే గుణం కలవాడు, దేవుడిలో పూర్తి నమ్మకం కలవాడు. భారాలన్నీ దేవుడికే వదులుతాడు. అలా చెయ్యని కారణం చేత రామన్న నాస్తికుడు. మహాభిషక్కు దేవుడు చెయ్యలేని పని మొక్కుబడులకు కూడా నయం కాని రోగాలను నయం చెయ్యటం దీక్షగా పెట్టుకున్నాడు గనుక రామన్నకు ఆయనలో దేవుడు కనిపించాడు. తనను వెతుక్కుంటూ వచ్చే జనానికి ఉపదేశాలు చేసే స్వాముల వారిలో అతనికి మామూలు మనిషే కనిపించాడు. ఇందులో వైరుధ్యం ఏమీ లేదని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ పేరు అఖండ దైవజ్ఞుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకు మానవయత్నంలో అపారమైన విశ్వాసం ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తూనే ఉన్నది. కానీ దైవ నిర్ణయానికి తిరుగులేదు. ఈ మాట నిరూపించడానికి ఒక అద్భుత జ్యోతిష్కుడి వృత్తాంతం చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. వసంత దేశపు రాజు గొప్ప వీరుడు. ఆయన రాజ్యానికి వస్తూనే పొరుగున ఉన్న హేమంత రాజ్యంతో యుద్ధం చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. ఆ యుద్ధంలో అతనికి ఘన విజయం లభించింది. వసంత దేశపు రాజు గద్దె ఎక్కుతూనే రెండు దేశాలకు రాజు అయ్యాడు. యుద్ధంలో విజయం లభించిందే కాని ఉభయ దేశాలకు జన నష్టము, ధన నష్టము అపారంగా జరిగింది. రాజు చూడబోతే మహావీరుడు, దానికి తోడు విజయం చవిచూసి ఉన్నాడు. అందుచేత ఆయన మరికొన్ని దేశాలతో యుద్ధం తలపెట్టవచ్చని మంత్రి భయపడి ఆస్థాన జ్యోతిష్కుణ్ణి రాజుగారి జాతకం చూసి చెప్పమన్నాడు. మహామంత్రి, మన రాజుగారికి రెండు రాజ్యాలు మాత్రమే ఏలే యోగం ఉన్నది. ఏ కారణం చేత గాని ఆయన మరొకసారి యుద్ధం చేయవలసి వస్తే అపజయం సంప్రాప్తం కావటమే కాక రెండు రాజ్యాలు తప్పకపోతాయి అని జ్యోతిష్కుడు రాజు వింటూ ఉండగా మంత్రితో అన్నాడు. నా పరాక్రమం అడవిగాచిన వెన్నెల కావలసిందేనా అని రాజు అడిగాడు. మహారాజా, యుద్ధాలలో విజయం కేవలము రాజు యొక్క శౌర్య పరాక్రమాల మీద ఆధారపడదు. సేనలు సక్రమంగా నడవాలి, వాటికి సరి అయిన నాయకత్వం ఉండాలి. ఒక్క తప్పుడు వ్యూహంతో విజయం అపజయంగా మారవచ్చు. అన్నిటినీ మించి దైవం అనుకూలించాలి. అదే కనబడదు తమ జాతకంలో అన్నాడు జ్యోతిష్కుడు. మీ ప్రతాపం వృధా పోనేలా ఏటా యుద్ధ విద్యా ప్రదర్శనలు ఏర్పాటు చేసి దేశ దేశాల వారిని తమతో పోటీకి ఆహ్వానించి పేరు మోసిన మహావీరులను ఓడించండి అన్నాడు మంత్రి. రాజు అలాగే చేస్తూ వచ్చాడు. ఆరంభంలో ఇతర దేశపు రాజులు వసంతరాజుతో యుద్ధ విద్యలలో పోటీ చేసి ఓడిపోయారు. వారికి అవమానం అనిపించకుండా వసంతరాజు వారిని ఘనంగా సన్మానించి గౌరవించి పంపేవాడు. అంతటి బలవంతుడితో సఖ్యంగా ఉండటానికి అనేక మంది రాజులు గర్వించటమే కాక అతను తమ మీదకి యుద్ధానికి రానందుకు ఎంతో సంతోషించేవారు. ఇలా చాలా సంవత్సరాలు గడిచాయి. వసంతరాజు వద్ద ఆస్థాన జ్యోతిష్కుడుగా ఉన్నవాడి తమ్ముడు పొరుగున ఉన్న సమంతరాజు ఆస్థానంలో జ్యోతిష్కుడుగా చేరాడు. వసంతరాజుకు కొడుకులు కలగలేదు. ఒక కుమార్తె కలిగింది. ఆమె యుక్త వయస్కురాలయ్యాక అనేక మంది రాజకుమారులు ఆమెను పెళ్లాడగోరారు. ఆమె చక్కనిది కావటమే కాక రెండు సింహాసనాలకు వారసురాలు. సమంతరాజు యువకుడు. అతను కూడా వసంతరాజకుమారిని పెళ్లాడగోరాడు. అయితే అతను దుర్బలుడు. అతని రాజ్యం చిన్నది. అందుచేత అతని కోరిక ఈడేరే అవకాశం అణుమాత్రం కూడా లేదు. పూర్తిగా నిరాశ చేసుకునే ముందు అతను తన జ్యోతిష్కుడితో సంప్రదించాడు. జ్యోతిష్కుడు అతని జాతకం చూసి, మహారాజా, తమరు మూడు రాజ్యాలకు రాజు అయ్యే యోగం ఉన్నది. అందుచేత తమరు ఏం చేస్తారంటే వసంతరాజుకు తన కుమార్తెను తమరికిచ్చి పెళ్లి చెయ్యవలసింది అని, అలా చెయ్యని పక్షంలో యుద్ధానికి సిద్ధం కావలసింది అని కబురు చెయ్యండి. తరువాత ఏం జరుగుతుందో చూద్దాం అని సలహా ఇచ్చాడు. సమంతరాజు వసంతరాజుకు అలాగే దూత ద్వారా కబురు చేశాడు. వసంతరాజు మారు మాట్లాడకుండా తన కుమార్తెను సమంతరాజుకిచ్చి వైభవంగా వివాహం చేసేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, వసంతరాజులాంటి వాడు ప్రతాపంలో తన కాలి గోరుకు పోలని సమంతరాజు బెదిరింపుకు లొంగిపోయి తన కుమార్తెను అతనికిచ్చి పెళ్లి చేశాడంటే అది దైవికంగా జరిగిందే కదా, లేక వయసు మళ్ళిన కారణం చేత అతనికి తన ప్రతాపంలో విశ్వాసం పోయిందా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, వసంతరాజుకు జ్యోతిషంలో గుడ్డి నమ్మకం ఉన్నది. అందుకే అతను సమంతరాజుతో యుద్ధానికి దిగలేదు. అతనికి తన జాతకంలో అంత నమ్మకం ఉండబట్టే అతను మూడో దేశాన్ని జయించే యత్నం చెయ్యలేదు. సమంత ఆస్థాన జ్యోతిష్కుడికి ఆ రహస్యం తెలుసును. అందుకే అతను సమంతరాజుకు అలా సలహా ఇచ్చాడు. ఇందులో దైవికంగా జరిగింది ఏమీ లేదు అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చిందా అండి? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి and please please and please hype button press చేయండి. మరలా మంచి కథతో మీ ముందుకు వస్తాను. And thank you.